Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
Thirty-nine, Andhra Pradesh, Telangana.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం రంగంపేట మండలం పాత వీరంపాలెం గ్రామంలో శుక్రవారం ఉదయం జీడి మామిడి తోటల్లో గుర్తు తెలియని వ్యక్తులు ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసు గల మగతను కాల్చి చంపేశారు అని తెలియడంతో అక్కడ ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఆ పొలం రైతు చెప్పులు, సెల్ ఫోన్, బైక్ ఉండడంతో గ్రామస్తులు ఆ పొలం రైతు కేతామళ్ల వెంకటేశ్వర్లు అలియాస్ పోసయ్యను చంపేశారని పోలీసులకి ఫిర్యాదు చేయడంతో ఎస్ఐ విజయ్ కుమార్ కేసు దర్యాప్తు చేస్తూ పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా మధ్యాహ్నం రెండు గంటల సమయంలో వేరే ఫోన్ నుండి ఎవరైతే చనిపోయాడు అని అనుకుంటున్నారో ఆ పోసయ్య తన బంధువులకి ఫోన్ చేసి, నేను బ్రతికే ఉన్నాను, మన పొలం దగ్గర ఎవరో ముగ్గురు వ్యక్తులు ఒక అతన్ని కాల్చివేయడం చూశాను, నేను కేకలు వేయడంతో వాళ్ళు నన్ను ఆటోలో తీసుకుని వెళ్లి కొట్టిపడేశారు, నేను చనిపోయాను అనుకుని వాళ్ళు వెళ్లిపోయారు అంటూ చెప్పాడు. తేరుకొని బయటకు వచ్చానని పోసయ్య చెప్పడంతో ఒక్కసారిగా బంధువులంతా షాక్ అయ్యారు. అప్పటి వరకు ఆ చనిపోయిన వ్యక్తి తన బంధువు అనుకున్న వారు ఒక్కసారిగా పోసయ్య కోసం పరుగులు పెట్టారు. ఈ విషయం తెలుసుకున్న ఎస్ఐ విజయ్ కుమార్ అసలు ఆ చనిపోయిన వ్యక్తి ఎవరు, అతన్ని ఎవరు ఇక్కడికి తీసుకుని వచ్చి చంపేశారు అనే కోణంలో కేసు దర్యాప్తు చేస్తున్నట్టు తెలిపారు.
రంగంపేట మండలం పాత వీరంపాలెం గ్రామంలో జీడిమామిడి తోటలో ఉన్న ట్రాన్స్ఫార్మర్ దగ్గర కాలిన స్థితిలో సుమారు ముప్పై నుంచి ముప్పై సంవత్సరాల్లో ఉన్న మగ శవం పడి ఉండడం గమనించి ఆ ఊరు గ్రామస్తులు ఆ పొలానికి చెందిన కేతమళ్ళ వెంకటేశ్వరరావు అలియాస్ పోసయ్య అతని యొక్క ఫోను, బండి, అతని యొక్క చెప్పులు అక్కడ ఉండడం వల్ల అతనే అని భావించారు. దీని మీద అనుమానాస్పద స్థితిలో ఉన్న శవం చూసి విలేజ్ అందరూ కూడా అతను చనిపోయి ఉంటాడని భావించారు ముందుగా. తర్వాత ఈ దీని మీద ఆ గ్రామ విఆర్ఓ గారైన రిపోర్టు తీసుకొని దాని మీద అనుమానాస్పద స్థితిగా మృతిగా కేసు రిజిస్ట్రేషన్ జరిగింది. దర్యాప్తులో భాగంగా చనిపోయిన వ్యక్తి ఎవరనేది తెలియాల్సి ఉంది. విలేజ్ భావించిన వ్యక్తి మధ్యాహ్నం సుమారు రెండు ఒంటి గంటన్నర టైంలో ఫోన్ చేసి బంధువులకి నేను ఉన్నాను రాజమండ్రిలో అని చెప్పి తెలియ తెలియజేయడం ద్వారా ఆ వ్యక్తి బతుకున్నాడని భావించి అతను తీసుకురావడం జరిగింది. తదుపరి విచారణలో ఈ చనిపోయిన వ్యక్తి ఎవరనేది తెలియాల్సి ఉంది. కేసు దర్యాప్తులో భాగంగా ఎవరైనా చంపడేశారా అనేది కూడా ఆ కోణంలో కూడా ఆలోచిస్తున్నాము. ముద్దాయిలు ఎవరనేది త్వర
పొద్దున్న ఐదున్నరకే పొలం వెళ్తున్నానండి. పొలం వెళ్తుంటే మా బో మా చేలోనే బోరు దగ్గర ట్రాన్స్ఫార్మర్ దగ్గర లైట్ మండుతుంది. మండుతుంటే అక్కడ ఆగి అలా చూసేసరికి ముగ్గురు మనుషులు దూరంగా ఉన్నారండి. ఒరేయ్ ఏం చేస్తున్నారు, ఇక్కడ ఏం చేస్తున్నారా, వైర్లు కోసిపోతున్నారేమో మంట వేసారని, ఒరే ఇక్కడ ఏం చేస్తున్నారు ఇక్కడ ఏం చేస్తున్నారని స్టాండ్ వేసేసరికి వాళ్ళు పరిగెట్టుకుని ఆటో ఎక్కేస్తున్నారు. నేను పరిగెట్టుకెళ్ళి పట్టుకున్నానండి. పట్టుకుంటే వాళ్ళు లోపల వాళ్ళు ముగ్గురు ఉన్నారండి. ముగ్గురు లోపల లాగేసి చిత గట్టి కొట్టారండి. కొట్టేసి బాటిల్ ఇచ్చుకుని నెత్తి మీద బాగా గట్టి కొట్టేసరికి నాకు స్పృహ స్పృహ లేదండి. ఇంకా పడుకుండిపోతే వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పిడింగొయ్యి దగ్గర అగ్రిగోల్డ్ స్థలాల్లో అక్కడ అక్కడ వదిలేశారండి. వదిలేస్తే నాకు పదకొండు పన్నెండు ఆ టైంలో గుర్తొచ్చింది, మెలకువ వచ్చిందండి.
మెలకువ వచ్చింది.
గుర్తొచ్చి లేచి కొంచెంసేపు కూర్చుని అక్కడి నుంచి హాయిగా ఊర్లోకి వచ్చానండి. ఊర్లోకి వచ్చి ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి అండి కొన్ని మంచినీళ్ళు ఇవ్వండి, అక్కడ ఆయన ముసలాయన అక్కడ ఉన్నాడండి. ఆయన కూడా మంచినీళ్ళు ఇవ్వండి అంటే మంచినీళ్ళు ఇచ్చాడు. మంచినీళ్ళు ఇచ్చి ఏటి బాబు ఏమైందంటే ఇలాగ ఇలా జరిగిందండి అని చెప్పాను. చెప్పిన తర్వాత ఎండ ఫోన్ ఉంటే ఫోన్ ఉంటే ఇవ్వండి, మా వాళ్ళు చేసుకుంటాను ఫోను అన్నాను. అంటే నా దగ్గర ఫోన్ గట్రా లేదమ్మా, బయటికి వెళ్ళి తెస్తాను ఆగు అని ఎవరినో ఫోన్ అడిగి తెచ్చి ఆయనే చేశాడండి ఫోను. ఫోన్ చేసి మా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసేసరికి మా వాళ్ళు వచ్చి హాస్పిటల్ తీసుకెళ్ళారు. హాస్పిటల్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ అది చేయించారు. చేయించి ఇంటికి తీసుకెళ్ళారు. ఇంటికి తీసుకెళ్ళి మళ్ళీ ఇప్పుడు మా వాళ్ళకి ఇలా చూపిందామని ఇక్కడికి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చానండి. మా ప్లేస్ ఇక్కడ ఇక్కడ చేశారని ఇక్కడికి వచ్చాను అనమాట.
ఇప్పుడు అక్కడ ఏమంటున్నారండి అసలు? అక్కడికి వైర్లు అంటారా? ఇప్పుడు ఏమంటున్నారండి? అది బాడీ అన్నాను.
అది బాడీ ఉందటండి అక్కడ. నేను బాడీని చూడలేదండి. అది బాడీ అనుకుంటే నేను దగ్గరికి వెళ్ళకపోదును. అక్కడ బాడీ ఉందట. ఆ బాడీ ఉంటే మా వాళ్ళు ఏదో బాడీ అని వాళ్ళు అనుకుంటే సరే నేను నేను ఇక్కడ ఉండిపోయి నేను ఇక్కడ ఉన్నాను. నేను ఫోన్ చేసే వరకు వాళ్ళకి తెలియదండి.
అది నాదే అనుకున్నారు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ మా వాళ్ళు ఒకసారి చూద్దాం అక్కడ ప్లేస్ ఎలా ఉందో రమ్మంటే ఇప్పుడు ఇక్కడ తీసుకొచ్చానండి ఇక్కడికి.
మీది ఏ ఊరు ఏంటి?
వీరంపాలెం అండి, పాత వీరంపాలెం.
అంతకుముందు అసలు ఏమన్నా ఎప్పుడైనా చూసారా ఎలాంటివి ఏం లేదా?
ఆ మనుషుల్ని ఎప్పుడైనా
ఏంటి ఏం చూడ ఎప్పుడు చూడలేదండి వాళ్ళని.
ఆ మనుషుల్ని ఎప్పుడైనా చూసారా? ఉమ్. కుర్రోళ్ళ పెద్దోళ్ళండి?
అంటే నిన్న ఉదయం ఏ ఏ సమయంలో జరిగింది ఇది?
ఐదున్నర సార్.
హ్మ్. మీకు మెలుకువ వచ్చేసరికి?
ఐదు పావు ఐదు పావుకు నేను బయలుదేరి వచ్చానండి. బయ బయలుదేరేసరికి ఒక పావు గంట.
హ్మ్.
ఐదున్నరకి ఇక్కడికి చేలోకి వచ్చానండి.
హ్మ్.
చేలోకి వచ్చేసరికి ఇలా జరుగుతుంది. జరిగితే నేను పరిగెట్టుకెళ్ళి వాళ్ళ ఆటో దగ్గరికి వెళ్ళబోతుంటే నన్ను లోపల లాగేసి గట్టిగా కొట్టారండి.
హ్మ్. హ్మ్.
మీకు తెలివి ఎప్పుడు వచ్చిందండి?
నా పదకొండు పన్నెండు ఆ టైం అవుతుందండి. అంటే ఎగ్జాక్ట్గా అండి
రాత్రా?
మధ్యాహ్నం.
మధ్యాహ్నం.
మధ్యాహ్నం అండి, పన్నెండు ఆ టైం అవుతుందండి.
ఆ చనిపోయిన వ్యక్తి ఎవరో మీకు ఏమైనా తెలుసా?
నాకు ఎవరు తెలియదు అసలు,
ఎవరన్నా ఊళ్ళో గాని బయటపడ్డారా? ఎవరు బయటపడలేదు. స్థానికుడు కాదంటారా?
ఎవరు కాదండి.